హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఇందిరమ్మ ఇండ్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి శుభవార్త. కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్నప్పుడు వారి ప్రభుత్వంలో ఈ యొక్క డబల్ బెడ్రూమ్ ఇండ్లనైతే కట్టించడం జరిగింది. అందులో భాగంగా ఒక జిల్లాలో పన్నెండు వందల ఇరవై ఏడు డబల్ బెడ్రూమ్ ఇండ్లైతే పూర్తి అయినటువంటి డబల్ బెడ్రూమ్ ఇండ్లైతే పంపిణీకి నోచుకోక సిద్ధంగా ఉన్నటువంటి ప్రక్రియ మనకి కనిపిస్తుంది. ఇవి పంపిణీ చేయకపోవడం వలన పూర్తయిపోయి చాలా రోజులు అవడం వలన వీటిలో భారీగా వృక్షాలు, పిచ్చి మొక్కలు మొలిచినట్టుగా ఒక పేపర్ ప్రకటన అయితే మనకి రావడం జరిగింది. ఇందులో భాగంగా ఇప్పుడు ఈ ఇండ్లని ఏం చేయాలి, ఎవరికి ఇవ్వాలి అని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆలోచన చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఇందిరమ్మ ఇండ్ల కోసం అప్లికేషన్ పెట్టుకున్నటువంటి వారిలో ఒక విడత ఒక లిస్టు వారికైతే ఇవ్వాలి అని చెప్పేసి వీరైతే ఆలోచన చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలని నేను మీకు ఈ వీడియోలో అందిస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు కంటిన్యూ చేయండి. మొదటిసారి కనుక మీరు మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ అన్నీ కూడా మీ వరకు రావడం జరుగుతుంది. ఇక్కడ ఒకసారి చూసినట్టయితే డబుల్ ఇండ్లలో చెట్లు మొలుస్తున్నాయి. తీగల గుట్టపల్లిలో నిరుపయోగంగా డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అని చెప్పేసి మనకి కనిపిస్తుంది. తీగల గుట్టపల్లిలో డబుల్ ఇండ్ల చుట్టూ పెరిగిన చెట్లు అని చెప్పేసి ఇంకొక బొమ్మ మనకి కనిపించడం జరుగుతుంది. కరీంనగర్ జిల్లా, ఈ యొక్క ఇన్ఫర్మేషన్ వచ్చేసి కరీంనగర్ జిల్లాకి సంబంధించినటువంటిది. కరీంనగర్ జిల్లాలో పంపిణీకి నోచుకొని పన్నెండు వందల ఇరవై ఏడు ఇండ్లు అని చెప్పేసి మనకైతే కనిపిస్తుంది. కరీంనగర్ జిల్లాలో నిర్మించి వదిలేసిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అపార్ట్మెంట్లలో చెట్లు మొలుస్తున్నాయి. ఐదారేళ్లుగా ఈ ఇండ్లు నిరుపయోగంగా ఉండడంతో క్రమంగా శిథిలావస్థకు చేరుకుంటున్నాయి. అటువైపుగా ఎవరూ వెళ్ళకపోవడంతో మందుబాబులకి, క్షుద్ర పూజలకి, ఇతర అసాంఘిక కార్యక్రమాలకి అడ్డాగా మారుతున్నాయి. ఉండడానికి ఇల్లు జాగా లేని నిరుపేద కుటుంబాలు జిల్లా వ్యాప్తంగా వేలాదిగా ఉన్నప్పటికీ డబుల్ బెడ్రూమ్ ఇళ్లని పంపిణీ చేయకపోవడంపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. స్థలముండి ఇల్లు లేని పేదలకి మొదటి దశలో ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేస్తున్న ప్రభుత్వం ఇల్లు కట్టుకునేందుకు కనీసం జాగా లేని నిరుపేదలకి ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు పంపిణీ చేయాలని నిర్ణయించిన విషయం తెలిసిందే. పంపిణీ సంగతి ఎలా ఉన్నా ముందు అసంపూర్తిగా వదిలేసిన ఇండ్లకి రిపేర్లు చేయాలని, పెండింగ్ పనులు పూర్తి చేయాలని డిమాండ్ వినిపిస్తుంది. ఇక్కడ ఈ యొక్క పన్నెండు వందల ఇరవై ఏడు ఇండ్లలో ఈ విధంగా ఐదారేండ్లుగా వదిలేయడం వలన వీటిలో అయితే పిచ్చి మొక్కలు మొలిచి అస్తవ్యస్తంగా వీటికి అసాంఘిక కార్యక్రమాలకైతే ఉపయోగపడుతున్నాయి అని చెప్పేసి వీరైతే చెప్పడం జరిగింది. అయితే ఇందిరమ్మ ఇండ్లలో భాగంగా మనకి ఫస్ట్ విడతలో ఎవరికి ఇండ్లు ఇస్తున్నారు అంటే, మొదటగా ఇల్లు కట్టుకోవడానికి జాగా ఉండి ఇల్లు లేనటువంటి పేదవారికి ఐదు లక్షల రూపాయలు ఇచ్చి ఇల్లు కట్టుకోమని చెప్పడం జరుగుతుంది. ఈ విధమైనటువంటి రెండవ లిస్టులో భాగంగా ఇల్లు జాగా రెండూ లేనటువంటి వారికి జాగతో పాటుగా ఐదు లక్షల రూపాయలు ఇస్తాము ఇల్లు కట్టుకోవడానికి అని చెప్పేసి చెప్తున్నటువంటి ప్రభుత్వం ఈ యొక్క మిగిలినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇండ్లని చాలా చోట్ల పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఎల్ టూ లిస్ట్లో ఉన్నటువంటి వారికి ఎల్ టూలో భాగంగా ఎవరైతే ఉంటారో వారికి జాగా ప్లస్ ఇల్లు రెండు ఉండవు కాబట్టి ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వడం వల్ల రెండు ఒకే దెబ్బకు సెట్ అవుతాయి అనే ఉద్దేశంతో చాలా చోట్ల మనకి గతంలో కూడా నేను వీడియోస్ చేసి పెట్టడం జరిగింది. మందమర్రిలో, అదేవిధంగా హైదరాబాద్లో, మేడ్చల్లో, రంగారెడ్డిలో ఈ విధంగా మిగిలి ఉన్నటువంటి చాలా చోట్ల తదితర ఎమ్మెల్యేలు చొరవ తీసుకొని ఇండ్లనైతే పంపిణీ చేయడం జరుగుతుంది. అయితే ఇప్పుడు ఈ కరీంనగర్లో ఈ వార్త ప్ర ప్రకటన వచ్చిన తర్వాత ఇప్పుడైతే ఆలోచన చేయడం జరుగుతుంది. ఈ పనిని స్పీడప్ చేయడం కూడా జరుగుతుంది. ఎల్ టూ లిస్ట్లో కరీంనగర్ జిల్లాలో ఎల్ టూ లిస్ట్లో ఎవరెవరైతే ఉన్నారో వారు కొంచెం అలర్ట్గా ఉండండి. ఈ ఇండ్లు మీకు వచ్చేటటువంటి అవకాశం కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి మన వీడియో. ఇలాంటి అప్డేట్స్ ఏమున్నా కూడా నేను మీకు వీడియోస్ రూపంలో అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you friends, thank you very much.